సార్ మీరు ఎలా వచ్చారంటే, ఇదిగో నేను మారడానికి కారణం నేను క్రిస్టియన్ కాదు, నా వైఫ్ క్రిస్టియన్, ఆమె క్రిస్టియన్ అని చెప్పకుండా నాకు చేస్తారు, చెప్పలేదండి, చెప్పకుండా చేస్తారు. తర్వాత ఇది ఎందుకు పూజలు పునస్కారాలు చేయట్లేదని నేను చెక్ చేసుకున్నాను. తర్వాత నాకు అర్థమైంది తన క్రిస్టియన్ అని. నేను ఎలాగో దేవుడిని మతాలు నమ్మను కనుక, నాకు అంత ఇంట్రెస్ట్ లేదు కనుక ఏ దేవుడు నమ్మితే ఉందే నమ్ముకు అని చెప్పాను. ఆ తర్వాత నాకు మెల్లమెల్లగా వాక్యాలు చెప్పడం స్టార్ట్ చేసింది. తన వల్ల ఈరోజు నేను క్రిస్టియన్ అయ్యాను. ఇంకా బాగా ఉదాహరణ మీకు అర్థం కావాలని చెప్తాను వినండి. యెరూషలేము సంఘాన్ని దేవుడు చాలా దీవించాడు. ఎంత దీవించాడంటే భూ దిగంతాల వరకు మీరు వెళ్ళి సువార్త చేయాలని అంత బాగా వారిని దీవిస్తే, భూ దిగంతాల వరకు వెళ్ళి సువార్త చేయాల్సిన వేళ్ళు, దేవుని పనులు ఉండాల్సిన వేళ్ళు ఆశీర్వాదకరంగా వాళ్ళకి భూములు అమ్మారు, చెప్పండి, ఇల్లు అమ్మారు, చరస్థిరాస్తులు అమ్మి తెచ్చి వాళ్ళ పాదాల యొద్ద పెడితే వాళ్ళు ఏం చేశారు? అన్నీ తెచ్చుకుని పెట్టుకుని చెప్పండి గొడవలు పెట్టుకుని కూర్చున్నారు. అన్నీ తెచ్చుకుని పెట్టుకుంటే దేవుడు చరస్థిరాస్తులు అమ్మించి ఆశీర్వాదకరంగా మార్చి భూదిగంతాల వరకు నువ్వు సువార్త పని చేయాలని దేవుడు చెప్తే పని మానేసి దేవుణ్ణి పక్కన పెట్టి ఆశీర్వాదం పక్కన పెట్టి ఏం గొడవలు పెట్టుకున్నారు చెప్పండి? గ్రీకులు చెప్పండి, యూదులు చెప్పండి, వీళ్ళు ఎబ్రీలు చెప్పండి, వీళ్ళు వీళ్ళ గ్రీకు వారు, నల్లోలు తెల్లోలు, ప్రాంతీయ భాష, అలా వంశం ఈ వంశం, క్యాస్ట్, చెత్త చెత్త అంటే మీకు అర్థమయ్యే చెప్తున్నాను. ఇలాంటివన్నీ మాట్లాడుకుంటే దేవుడు ఏం చేశాడు చెప్పనా? ఈ మాట నాటున్నాను ఏమనుకోకండి. దేవుడు ఏం చేశాడు చెప్పనా? ఒక యవనస్తుని బయటకు లాగి నడి రోడ్డు మీద నిలబడి సన్హెడ్రిన్ సభ, సన్హెడ్రిన్ అంటే ఆ మోతుబరుల సభ, వాళ్ళని పిలిచి సంఘాన్ని లేపడానికి ఒక యవనస్తుని దేవుడు చంపేయడానికి ఇష్టపడ్డాడంటే మీకు అర్థమవుతుందా? ఎవరు యవనస్తులు ఎవరు చెప్పండి? స్టెఫెన్ గారు అడుగుతున్నారు. ఇప్పుడు సంఘాన్ని మేల్కొల్పడానికి ఈ కుర్రోడు చనిపోవాలంటే చనిపోవాలి, బెంబెలెత్తిపోవాలి సంఘం. ఎందుకు దాడి జరుగుతుంది మళ్ళీ అడుగుతున్నాను. నాయకుల మీద, సేవకుల మీద, సువార్థికుల మీద ఎందుకు దాడి జరుగుతుంది? మన తెలుగు సంఘాలు నిద్ర అవుతున్నాయి. నా మాటలు నూతనంగా మార్చడం అంటే ఏంటి? నిద్ర అవుతున్నాయి, గొడవలు ఎక్కువైపోయాయి, యూనిటీ లేదు, ఐక్యత లేదు. ఎక్కడ ఐక్యత లేదు వాడి మీద ఈడిపట్టడం, ఈడి మీద ఆడిపెట్టడం, నాకు నిన్ను నన్ను తొక్కేసి వాడు ఒకడు ఉండాలా వద్దా? అందుకే మళ్ళీ బీజేపీ వచ్చింది, మళ్ళీ వాళ్ళు వస్తారు, మళ్ళీ వాళ్ళ గెలుస్తారు. అడుగుతున్నారు. ఎన్నిసార్లు గుర్తుపెట్టుకో, నీకు మెలకు వచ్చేంత వరకు దేవుడు ఇలాంటి మోతుబరులు లేపుతూ ఉంటాడు. సంఘానికి మెలకు రావడానికి, సంఘానికి మెలకు రావడానికి, ఆ రోజు సంఘానికి మెలకు రావడానికి యెరూషలేము సంఘానికి భూదిగంతాల వరకు పనిచేసి వయ్యా సంఘం అని అడిగితే వాళ్ళు పని చేయకుండా భోజనాల దగ్గర గొడవలు పెట్టుకుంటూ కూర్చుంటే దేవుడు ఎవరికి పనిష్మెంట్ ఇచ్చాడు తెలుసా? సంఘానికి పనిష్మెంట్ ఇవ్వడానికి స్టెఫన్ చనిపోవడానికి ఇష్టపడ్డాడు. స్టెఫన్ చనిపోయాడు, సమాధి చేశారు. సమాధి చేసి వచ్చేలోపు మళ్ళీ సంఘం మీద దాడి జరిగింది, మళ్ళీ దాడి జరిగింది, మళ్ళీ దాడి జరిగింది. తమ చరస్థిరాస్తులు అమ్మని వాళ్ళు ప్రాణాలు గుప్పిట్లో పెట్టుకుని ఏమయ్యారు చెప్పండి? పారిపోయారు. అప్పుడు బాగానండి, ఎందుకు పారిపోయారు కాదు, గుర్తుపెట్టుకోండి, దేవుడే పరిగెట్టించాడు. ఎందుకు పరిగెట్టించాడు చెప్పినా? వాళ్ళ పని ఏంటి చెప్పాలి, నేను ముగిస్తున్నాను. వాళ్ళ పని ఏంటి చెప్పండి? భూ దిగంతాల వరకు సువార్త చెప్పాలి. భూ దిగంతాల వరకు వెళ్ళాలంటే ఏం చేస్తున్నారు? భూదిగంతాల వరకు వెళ్లకుండా భోజనం దగ్గర కూర్చుని గొడవలు పెట్టుకుంటున్నారు. ఇప్పుడు ఇలా భూదిగంతాల వరకు వెళ్ళాలి అంటే బాగా వినండి, భోజనాల దగ్గర గొడవ పెట్టుకుంటున్నారంటే మొత్తం భోజనాలు వద్దు, ఏమొద్దు, బతుకుంటే ఏదో ఆకు తిందాం చెప్పండి, ఏం ఆకది? బతుకుంటే ఏదో ఆకు తిందామని ఎందుకు వచ్చిన కూడా ఈ భోజనం తర్వాత చూద్దాం, ముందు యెరూషలేములో ఉండకూడదని చెప్పి పరారైపోయి ఇతర ప్రాంతాల్లో భూదిగంతాల వరకు సువార్త చెప్పడానికి ప్రాణాల గుప్పెట్లో పరిగెట్టుకుని వెళ్ళారంటే దేవుడు చేసిన కార్యం ఏంటి చెప్పినా, వాళ్ళ సువార్త చేయాలంటే స్టెఫను చనిపోవాలి. స్టెఫను చనిపోతే కానీ వాళ్ళ కదలరు, వాళ్ళ కదిలితే కానీ సంఘం భూదిగంతాల వరకు సువార్తకి వెళ్ళదు. అదంతా జరగాలంటే దేవుడు ఒక నూతన కార్యం. ఆ నూతన కార్యం ఏంటి చెప్పినా, స్టెఫను చనిపోయాడు. ఆ నూతన కార్యం ఏంటి చెప్పినా, ప్రభుత్వం సంఘం మీద పడిపోయింది. ఆ నూతన కార్యం ఏంటి చెప్పినా, సేవకులు కొట్టారు. ఆ నూతన కార్యం ఏంటి తెలుసా? మీరు తర్వాత చదవండి ఇంటికి వెళ్ళిన తర్వాత పేతురు యోహాను పెద్దలు ఎవరైతే ఉన్నారో బయటికి లాగి చంపేయడానికి రెడీ అయిపోయారు. ఇప్పుడు చెప్పండి, రెండు వేల ఇరవై ఐదులో ఎందుకు సంఘం మీద ఇన్ని దాడులు జరుగుతుందని ఎవరన్నా మిమ్మల్ని డైరెక్ట్గా అడిగితే నా మాటకి మీకు అర్థమవుతుందో లేదో, ఎవరన్నా డైరెక్ట్గా దేవుడు ఏం చేస్తున్నాడు, చూస్తూ ఊరుకుంటున్నాడా, సేవకులు కొడుతుంటే దేవుడు ఏమంటలేదు అంటే మీరు ఎవరన్నా అడిగితే మీరు చెప్పండి, దేవుడు సంఘాన్ని ఏం పట్టించుకోలేదంటే పట్టించుకుంటున్నాడు. ఏం పట్టించుకుంటున్నాడు చెప్పినా, సంఘాన్ని చెప్పండి నూతన పరుస్తున్నాడు. ఉండే వాళ్ళని ఉంచుతాడు చెప్పండి, తీసే వాళ్ళని తీస్తాడు, రొట్టెను బయటికి లాగేస్తాడు, ఎవరైతే కలుపు మొక్కలు ఉన్న వాళ్ళందరినీ పక్కన పెడతాడు, నూతన కార్యాలు జరిగిస్తాడు. ఇన్ని శ్రమలు, ఇన్ని బాధలు, ఇన్ని గొడవలు ఇదేనికి ప్రభు అంటే నాణ్యంగా కొంతమందిని చెప్పండి తయారు చేయడానికి దేవుడు అనుమతిస్తాడు. మనం అనుకుంటాం ఇలా జరిగిపోతుంది సంఘంలో, అలా అయిపోతుంది సంఘంలో, ఇలా అయిపోతుందంటే నువ్వే నిద్రపోతున్నావు. దెలీలా తోట మీద సంసోను నిద్ర నిద్రపోయావు. నేను లేపాలొద్దా? నేను లేపాలొద్దా? నిన్ను నన్ను లేపాలి. అందుకే దేవుడు తన కృపగల హస్తముల చేత ఎంత స్పష్టంగా మాట్లాడుతాడు చూడండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం రెండో వచనం, త్వర త్వరగా ముగిద్దాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం రెండో వచనం. ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం రెండో వచనం. మీరు విని ఉన్నారు ఎట్లనగా క్రీస్తు మర్మము దేవదర్శనము వలన నాకు తెలియపరచబడింది. మునుపు సంక్షేమముగా మీకు రాసి తిని, మీరు దాన్ని చదివిన ఎడల. ఇప్పుడు చెప్పండి, మాట్లాడితే పత్రికలో కృప కృప అని వాడేది ఎవరు చెప్పండి? పౌలు గారు. పౌలు గారు వాడుతూ కృప, దేవుని కృప, దేవుని కృప నన్ను ఎప్పుడు విడవలేదు, దేవుని కృప నన్ను ఎప్పుడు విడవలేదు. ఎప్పుడు అంటున్నాడంటే దేవుని కృప ఎప్పుడు ఉంటుందంటే ఆయన చెప్పిన పనిలో ఉంటే నీకు, నీ కుటుంబానికి, నీ ఉద్యోగానికి, నీ ప్రయాణాలకి, నీ ఏదైతే ఉందో నీ పిల్లలకి, నీ భవిష్యత్తుకి దేవుని కృప ఉంటుంది. ఎప్పుడు నీ కృప ఉంటుంది? దేవుని కృప ఎప్పుడు ఉంటుంది చెప్పనా? ఆయన చెప్పిన వర్క్ ఏది ఉంటుంది, ఆ వర్క్ వదిలేక గుర్తుపెట్టు. సంఘానికి నీకు ఒక బాండింగ్ ఉంది. వచ్చామమ్మా, వెళ్ళామమ్మా, కనబడ్డామమ్మా కాదు, నీ పని ఏంటి? లాస్ట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ రోజుతో అయిపోతుంది. ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో సంఘానికి నీకు అవినాభావ సంబంధంలో నువ్వేం చేసావు? ఏదైనా పని చెప్తే దొంగ మాటలు చెప్పుకుంటూ తిరిగావా? సంఘంలో నీ ప్రజెన్స్ ఏంటి? కనీసం పక్క వాళ్ళతో పరిచయం ఉందా? ఏం చేసావు? దేవుడు ఎప్పుడు ఆశీర్వదిస్తాడు, తన కృపను ఎప్పుడు ఇస్తాడంటే సంఘాన్ని నూతనత్వంగా దేవుడు మారుస్తున్నప్పుడు, సంఘాన్ని నూతనంగా దేవుడు మారుస్తున్నప్పుడు, సంఘాన్ని నూతన కార్యాల వైపు నడిపిస్తున్నప్పుడు. గుర్తుపెట్టుకో, సంఘంలో ఏదన్నా జరుగుతున్నప్పుడు నీవు భారం కలిగి ఉండాలి.
దేవుడు నీ భారాన్ని దేవుడు పిలుస్తున్నాడు, నీ పాత్ర ఏంటని పిలుస్తున్నాడు. అందుకే ఇజ్రాయెల్ దేశాన్ని మీరు జాగ్రత్తగా వినండి. ఇజ్రాయెల్ దేశాన్ని దేవుడు ప్రతిసారి ప్రక్షాళన చేస్తాడు. ఎప్పటి వరకు ప్రక్షాళన చేస్తాడంటే వాళ్ళు యేసు ప్రభు నమ్మే వరకు చెప్పండి వాళ్ళు కొడుతూనే ఉంటారు. టైం లేదు కానీ నేను త్వర త్వరగా ముగించేస్తున్నాను. మొన్న అమలాపురం వెళ్ళాను నేను. అక్కడ అమలాపురం ఎస్పీ గారు కూర్చున్నారు, లాండ్ ఆర్డర్ డిఎస్పీ కూర్చున్నారు, ట్రాఫిక్ డిఎస్పీ కూర్చున్నారు, ఏఆర్ డిఎస్పీ కూర్చున్నారు, ఇంకా ఆఫీసర్ ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో సుపీరియర్ ఆఫీసర్స్ అందరూ అక్కడ కూర్చున్నారు. నేను వాక్యం చెప్తున్నాను. ఆ వాక్యం చెప్పడానికి ముందు ఏఆర్ డిఎస్పీ గారు నాతో మాట్లాడుతూ, మీ వాక్యాలు మేము ఫాలో అవుతాం, చాలా బాగా చెప్తారు సోదర, అది మన డిపార్ట్మెంట్ అయి ఉండి వెరీ గుడ్ అని చెప్తున్నప్పుడు వాళ్ళ వైఫ్ వచ్చారు. సహోదరి మాట్లాడుతుంది, చాలా బాగా మాట్లాడుతుంది. ఎవ్రీ సండే మీ లైవ్ నేను ఫాలో అవుతాను, ప్రైజ్ గాడ్ అనుకున్నాను. ఆయన మాట్లాడుతూ మాట్లాడుతూ ఆయన నన్ను అడిగారు, మీరు ఎలా వస్తారని. ఎలా వచ్చారు దేవుళ్ళ కంటే, మాది పెద్ద స్టోరీ సార్, ఇప్పుడు అతను ఏం చెప్పలేదు కానీ ఎప్పుడైనా చెప్తానులేండి అని షార్ట్ కట్లో నేను చెప్పి వదిలేశాను. ఆ తర్వాత ఆయన చెప్పారు, సార్ మీరు ఎలా వచ్చారంటే, ఇదిగో నేను మారడానికి కారణం నేను క్రిస్టియన్ కాదు, నా వైఫ్ క్రిస్టియన్, ఆమె క్రిస్టియన్ అని చెప్పకుండా నాకు చేశారు, చెప్పలేదండి, చెప్పకుండా చేస్తారు. తర్వాత ఇది ఎందుకు పూజలు పునస్కారాలు చేయట్లేదని నేను చెక్ చేసుకున్నాను. తర్వాత నాకు అర్థమైంది తన క్రిస్టియన్ అని. నేను ఎలాగో దేవుడిని మతాలు నమ్మను కనుక, నాకు అంత ఇంట్రెస్ట్ లేదు కనుక ఏ దేవుడు నమ్మితే ఉందే నమ్ముకు అని చెప్పాను. ఆ తర్వాత నాకు మెల్లమెల్లగా వాక్యాలు చెప్పడం స్టార్ట్ చేసింది. తన వల్ల ఈరోజు నేను క్రిస్టియన్ అయ్యాను. ఓకే సార్, తను చెప్పడం వల్ల మీరు మారారా అయితే ఏంటని అడిగే లోపు ఆయన చెప్పిన సమాధానం ఏంటంటే, ఈ దేవుణ్ణి ఎక్స్పీరియన్స్ చేయాలయ్యా అన్నాడు. ఎలా ఎక్స్పీరియన్స్ చేస్తారు సార్ అంటే, దేవుడు ఎలాంటి దేవుడు అంటే ఈ గొప్ప దేవుడు. మన బెంజమిన్ నెతన్యాహు ఎవరు ఇజ్రాయెల్ ప్రధాని, ఆయనకు ప్రేయర్ చేశాడు. మీరు చూసారు, ఆ ప్రేయర్ని భలే డిస్కవర్ చేశాడు ఆయన. ఆయన ప్రార్థన చేస్తున్నప్పుడు ఆ డిఎస్పీ గారు ఆయన చేసిన కో ఆయన ఎలా కోట్ చేశాడంటే, ఆ బెంజమిన్ చేసిన ప్రార్థన, నెతన్యాహు నెతన్యా గారు చేసిన ప్రార్థన ఏమని చేశాడంటే, అబ్రహాము ఇస్సాకు యాకోబులు జ్ఞాపకం చేసుకున్న దేవా, మా పితరులకు మాట ఇచ్చిన దేవా, అన్యజనులు ఎలా అల్లరి చెలుపుతున్నారు, ఈ అన్యజనులందరినీ వాగ్దాన భూమైన నీ వాగ్దాన భూభాగం మీదకి, నీ ప్రజల మీదకి వీళ్ళు ఎంత మూకుమ్మడి దాడి చేస్తున్నప్పుడు నువ్వు మమ్మల్ని కాపాడుతావు, ఎందుకంటే ఇశ్రాయేల్ని కాపాడు, నీవు కొనకవు నిద్రపోవు అన్నప్పుడు ఆ ప్రార్థన చదువుతూ ఆ ప్రార్థన విని వానికి వెంటనే స్ట్రైక్ అయిన ప్రార్థన ఏంటి చెప్పిన, అదే ప్రార్థన హిస్టరీలో యెహోషాపాతు చేస్తాడు. సేమ్ కండిషన్ అలానే ఉంటుంది. యెహోషాపాతు టైంలో మీరు ఇంటికి చదవండి, ఆ వృత్తాంతాలను చదువుతున్నప్పుడు యెహోషాపాతు ఏమని ప్రార్థన చేస్తారంటే, దేవా ఇదిగో ఇన్ని దేశాలు చుట్టూ ఇన్ని దేశాలు, పక్కన సిరియా దేశం, కింద పక్కన ఏదైతే ఐగుప్తు దేశం, కింద బేర్షబా, పైన లెబనోను ప్రాంతంలో ఆమాతు కామాతు ఏవైతే దేశాలు ఉన్నావో ఇవన్నీ మోయాబు అమోనీలు, ఇంతమంది దేశాలు మా మీద పడిపోతున్నప్పుడు దేవా అన్యజనులు మా మీద ఎట్టిగా రేగినను నీవు మా పక్షమునుంటే ఇశ్రాయేలు తల వెంట్రుక కూడా చెప్పండి రాలదు ప్రభువా అని యెహోషువ ప్రార్థన చేస్తే, ఆ యెహోషాపాతు చేసిన ప్రార్థనకి నిజంగానే ఆ రోజు వాళ్ళ మీద ఏగ కూడా వాలదు.
ఇప్పుడు దాన్ని కంపేర్ చేస్తే ఆయన అన్నాడు, ఎంత ఉంటుందండి ఎన్ని లక్షలు ఇజ్రాయెల్ దేశం? ఎంత? నిజమేనా? సి అంటారు లేదా లైవ్లో చెప్పండి. తొంభై లక్షలు. ఓకే, అంటే కోటి లోపే. అరే తొంభై లక్షలు, తొంభై లక్షలు కోటి లోపు ఉండే జనాభా ఎవరైతే ఉన్నారు, ఇంత జనాభా, చిన్న జనాభా, చిన్న జనాభా కలిగిన జనాభా కలిగిన చిన్న దేశం. అరే నూట యాభై దేశాలు ఆ దేశం మీద పగబెట్టేసిన, ఈ చుట్టూ దేశాలు ఆడుతున్న అరబ్ దేశాలు ఏవైతే ఉన్నావో, వ్యతిరేకత దేశాలు, అన్ని రకాల దేశాలు. నిన్నగాక మొన్నటి వరకు అమెరికా సపోర్ట్ ఇచ్చింది, నిన్నగాక మొన్న వరకు ఇప్పుడు అమెరికా ఏమంటుందంటే నాకు సపోర్ట్ లేదు, నేను చేయలేనంటుంది. రకరకాల రష్యా వీరికి సపోర్ట్ చేస్తుంది, రకరకాల సపోర్ట్ చేస్తున్నప్పుడు ఎంతమంది వీరి మీదకి పగబెట్టినా గుర్తుపెట్టుకోండి, ఇజ్రాయెల్ దేశానికి ఏమన్నా అవుతుందా? అప్పుడు ఆయన అన్నాడు, ఆ రోజు యెహోషాపాతును కాపాడిన ఆ దేవుడు చెప్పండి, ఈరోజు చెప్పండి, ఈ నెతన్యాహు చేసిన ప్రార్థన కూడా దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. అయితే వాళ్ళు యేసుప్రభు, నేను తర్వాత కొనసాగింపు, అయితే వారు యేసుప్రభు నమ్మేంత వరకు కూడా వాళ్ళని దేవుడు ప్రక్షాళన చేస్తూనే ఉంటాడు. దేవుడు ఎలా నూతన పరుస్తాడంటే ఆయన కుమారుని గుర్తించాలి, ఆయన పని ఏంటో నువ్వు తెలుసుకోవాలి, ఆ పనిలో నువ్వు ఉండాలి, ఆయన చిత్తానికి అనుకూలంగా నువ్వు ఉండాలి. ఆ చిత్తానికి అనుకూలంగా ఉండకపోతే గుర్తుపెట్టుకోండి, నిన్ను ఎలా నూతనంగా చెక్కాలో చెప్పండి ఆయనకు బాగా తెలుసు. ఇజ్రాయెల్ దేశం ఎంత పెద్ద యెరికో గోడలు పడగొట్టింది, ఎంత పెద్ద యెరికో రాజ్యాన్ని పడగొట్టింది, ఎంత పెద్ద ఎరుకోని యెరికో రాజ్యాన్ని పడగొట్టిన ఇజ్రాయెల్ దేశం గమ్మత్తు చెప్పిన తర్వాత సుఖానికి అలవాటు పడింది. మీరు ఇష్టమండి, ఒక చిన్న దేశం మీద ఓడిపోయింది. ఎందుకు ఓడిపోయింది? మేలు మర్చిపోయారు కనుక. దేవుడు ఎలా నూతనత్వం చేస్తాడంటే గుర్తుపెట్టుకో, నీకు, నీ పిల్లలకి, నీ భార్యకి, నీ భర్తకి, నీ కుటుంబానికి, నీ ఉద్యోగానికి దేవుడిచ్చినవి ఏమన్నా నువ్వు మర్చిపోతే ఖచ్చితంగా ఆయన శ్రమలు అనుమతిస్తాడు. నేను కోరుకుంటున్నాను, ఈ నూతన సంవత్సరంలో ఎవ్వరు శ్రమలతో నూతన సంవత్సరంలో అడుగు ఎట్టగుండును గాక. ఒకవేళ అయినా ఈ మెసేజ్ విన్న తర్వాత కూడా మాకు ఇంకా ధీమా పద్దు ఉందంటే మీ ఆత్మలకి, మీ బతుకులకి చెప్పండి, మీరే ఉత్తరవాదులు అవుతారు. నీకు చదువు ఎంత ఇచ్చా ఎందుకు ఇచ్చాడో చెక్ చేసుకో, నీకు ఉద్యోగం ఎందుకు ఇచ్చాడో చెక్ చేసుకో, నీకు యవన యవన జీవితం ఎందుకు ఇచ్చాడో చెక్ చేసుకో, నీకు జ్ఞానం ఎందుకు ఇచ్చాడు, మనీ ఎందుకు ఇచ్చాడో చెక్ చేసుకో. ఎందుకు చెప్తున్నా? నీకు సంఘానికి చెప్పండి ఒక లింక్ ఉంది, ఒక బాండింగ్ ఉంది, నీకు సహవాసానికి ఒక బాండింగ్ ఉంది. ఆ టైంలో ఈ సార్వత్రిక సంఘం అంటే మన సంఘం కాదు, గుర్తుపెట్టుకోండి, సార్వత్రిక సంఘం, తెలుగు రాష్ట్రాలు, ప్రపంచ రాష్ట్రాల్లో ఉన్న సంఘం. ఈ సంఘంలో ఆ రాజ్యంలో నీ పాత్ర ఏంటి? సేవకులను కొడుతున్నారు, సేవకులను తడుముతున్నారు, గాయకుల్ని కొడుతున్నారు, తిడుతున్నారు, సువార్థికుల్ని తరిమేస్తున్నారు, ప్యాన్నీలు కొట్టేస్తున్నారు. కొడుతుంటే కొంతమంది హాస్పిటల్ పాలే చనిపోతున్నారు. ఇంతలా జరుగుతున్నప్పుడు దేవా నువ్వేం చేస్తున్నావు ప్రభు అన్నప్పుడు గుర్తుపెట్టుకో, నువ్వు నిద్రపోయావు గనక వాళ్ళ మీదకి నేను దాడులు అనుమతిస్తున్నాను. అది ఎట్లా ప్రభా, వాళ్ళ మంచోళ్ళు కదా ప్రభా సువార్థికులు అంటే. స్తెఫను కూడా మంచోడే, కానీ చెడ్డోళ్ళ కోసం ఎవరు చనిపోయారు చెప్పండి? స్తెఫను చనిపోయాడు. సంఘాన్ని రేపడానికి ఆ రోజు స్తెఫను చనిపోయాడు. ఈరోజు సంఘాన్ని లేపడానికి చెప్పండి, నిజాయితీ కలిగిన సువాకులు సువార్థికులు ఎంతమంది పోయిన సంవత్సరం లోకాన్ని వదిలేళ్ళిపోయారు చెప్పండి. అందుకే మన ప్రోమోలో వాళ్ళిద్దరు ఫోటోలు వేసాము. సంఘానికి నడుతున్న వాళ్ళ లోటు ఎవరైనా తీర్చగలరా?
గంటల ప్రకాష్ గారు కానీ, ప్రవీణ్ అన్న కానీ, ఆయన అపోలోజిటిక్, ఆయన డిఫెన్స్ కానీ, మళ్ళీ అంత నాలెడ్జ్తో ఎవరైనా రాగలరా నేను అనుకుంటాను. ఎందుకు వెళ్ళిపోయారంటే నాకు అనిపిస్తున్న మాట, బహుశా అలాంటి వాళ్ళ విలువ మన సంఘాలకి చెప్పండి తెలియట్లేదు. అందుకే దేవుడు చెప్పండి తీసుకెళ్ళిపోయాడు. సంఘాన్ని రేపడానికి స్టెపన్ ఎలా తీసిపోయాడు, సంఘాన్ని రేపడానికి అపోస్తులను ఎలా తీసిపోయాడు, సంఘాలను రేపడానికి మిషనరీలు హతసాక్షులుగా మారిపోవడానికి దేవుడు ఎలా అయితే ఇష్టపడ్డాడు. మన తెలుగు రాష్ట్రాలు ఎంతమంది ఎలా అయిపోతున్నారంటే నీకు నచ్చినా నచ్చకపోయినా సమాధానం ఒకటే, నువ్వు నేను నిద్రపోతున్నాను కనుక. అందుకే ఇరవై నాలుగు అంతా బాధ గురి చేశారు, ఇరవై ఐదు అంతా చావు గురి చేశారు. ఇప్పుడు ఇరవై ఆరు రాబోతుంది. ఇప్పటికైనా నువ్వు మేలుకోకపోతే ఇంకా ఇంతమంది సేవకుల సావు చెప్పండి మనం చూడాల్సి వస్తుంది. అది జరగకుండా కాక సంఘం ఆశీర్వాదకరంగా ఉండాలి, గొప్ప సేవకులు లేవాలి, బలంగా వాడబడాలి. ఎన్ని ప్రభుత్వాలు ఎంత ఘోరంగా మన మీద తిరగబడినా మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని బలంగా చెప్పండి ప్రకటించాలి. ఇలాంటి థాట్స్తో న్యూ ఇయర్లోకి అడుగు పెడదాం. దేవా మా సంఘాన్ని కాపాడు. ఇన్ని ఇంతకాలము నా ఇల్లు, నా కుటుంబం, నా పిల్లలు, నా ఉద్యోగం, నా బోనస్లు, నా సంపాదన, నా ఎల్ఐసీలని బతికాను ప్రభా. ఇప్పుడు నేను బతుకుతున్నాను, నాతో పాటు నా సంఘం కూడా బాగుండాలి ప్రభా అని ఆశీర్వాదకరంగా ఈ తెలుగు రాష్ట్రాల కొరకు ప్రార్థన చేయి, ఈ తెలుగు సంఘాల కొరకు ప్రార్థన చేయి. దేవా సేవకులు ఘనంగా వాడబడాలని, ఒకవేళ సేవకుల మీద లేనిపోని మాటలు మాట్లాడితే దేవా వాళ్ళు మేం కాపాడుకోకపోతే ఇంకెవరు కాపాడుకుంటారు ప్రభా అని ప్రార్థన చేస్తూ ఈ భావంతో భారంతో నూతన సంవత్సరంలో అడుగులు పెట్టు. ఆ పని చేయి. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని ఆయన కృపలో సత్యంలో చెప్పండి ఆశీర్వదిస్తాడు. ఇవన్నీ మానేసి నూతన సంవత్సరంలో ఏ బట్టలు వేసుకోవాలి, గ్రీన్ వేసుకోవాలా, రెడ్ వేసుకోవాలా, బ్లాక్ వేసుకో, కనబడ మాకు దైదం వదిలిపోద్ది. ఈ థాట్స్ ఎక్కువైపోయింది వేసుకోండి. మరి అలానే మళ్ళీ ఏ బట్టలు వేసుకోకుండా వచ్చే కానీ మరి స్నానం చేయకుండా చచ్చిపోతాం. మంచిగా ఉండండి, నీట్గా ఉండండి. కానీ అన్నిటికన్నా గొప్ప కార్యం ఏంటంటే సేవకులు బాగుంటారు. ఎందుకంటే మేము నిర్లక్ష్యంగా ఉంటే దేవా నువ్వెవరి మీద కత్తి పెడతావంటే నీ సేవకుల మీద కత్తి పెడతావు, వాళ్ళు లేపేస్తావు, తీసేస్తావు. ఎందుకంటే మమ్మల్ని లేపడానికి వాళ్ళని ఆహుతిగా మార్చేస్తావు. అది ఎప్పటికీ జరగకూడదు. దేవుడు సంఘాన్ని సమస్తాన్ని చెప్పండి నూతనముగా మారుస్తున్నాడు, మారుస్తున్నాడు, మారుస్తూనే ఉంటాడు. అందుకే సంఘం మీదకి ఇన్ని దాడులు జరుగుతున్నా దేవుడు చూస్తూ ఉన్నాడంటే, గడ్డం కింద చెయ్యట్టుకుని చూస్తున్నాడంటే ఎస్ చూస్తున్నాడు. ఏ టైంకి ఏం చేయాలో అన్నీ చూస్తున్నాడు. కానీ ఆయన అన్నీ తెలుసు. నీతిమంతుల్ని తీసుకెళ్ళిపోతాడు, అనీతిమంతుల్ని శ్రమల గుండా నడిపించి వాళ్ళని కూడా నీతిమంతులుగా చెప్పండి మారుస్తాడు. అట్టి ధన్యత, అట్టి కృప మనందరికీ దేవుడు కలగ చేయనుగాక. ఆమేన్.